నమస్తే, welcome to Y news. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమం, నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఆలయాల అభివృద్ధికి కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి గారు తెలిపారు. పట్టణంలోని శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర మరియు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం తెల్లవారుజాము 5 గంటలకు జరిగిన శంకు కలశ స్థాపన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా హాజరై విశేష పూజలు నిర్వహించారు. అనంతరం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆలయ నిర్మాణానికి కామన్ గుడ్ ఫండ్ ద్వారా మంజూరు చేయించిన 60 లక్షల నిధులతో చేపడుతున్న పనుల్ని ఆమె పరిశీలించారు. ఆలయ అభివృద్ధికి ఉదారంగా నిధులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి ఆమె ఆలయ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఆలయ నిర్మాణ పనుల్ని కమిటీ సభ్యులు త్వరితగతిన పూర్తి చేసి భక్తులకు అందుబాటులో తేవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కానీ సంక్షేమం కానీ వదలకుండా ఇలాగ టెంపుల్స్ కూడా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి శంకుస్థాపనకు రావడం జరిగిందండి. అలాగనే నిన్న కూడా నూకాలమ్మ గుడి పునః ప్రారంభం జరిగింది. అలాగే సంక్షేమం అభివృద్ధి కంటిన్యూ చేస్తూ మన టెంపుల్స్ కి కూటమి ప్రభుత్వం తరఫున అమౌంట్ ఇచ్చినందుకు వారు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి కమిటీ తరఫున మా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదే విధంగా ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అలాగే కమిటీ సభ్యులు కూడా చక్కగా ఈ టెంపుల్స్ ని ఆ టెంపుల్ కూడా ఈ టెంపుల్ కూడా త్వరతంగా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఆ స్వామివారి ఆశీస్సులు అందరిపై ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలాగనే పురాతనమైనటువంటి దేవాలయంతో పాటు ఈ అభివృద్ధి సెంటర్ కూడా పరమ పవిత్రమైనటువంటి సెంటర్. ఎందుకంటే నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి స్థలం అయినప్పటికీ ఊరికి దూరంగా ఉండాలని పొలిమేరలోను నూకాలమ్మవారి విగ్రహాన్ని కట్టారు. తర్వాత ఇదంతా పట్టణం అయిపోయింది. నూకాలమ్మ విగ్రహం ఇక దగ్గర, తర్వాత షిరిడి సాయిబాబా దేవాలయం, అలాగనే అత్యాధునికంగా నిర్మించినటువంటి అయ్యప్ప స్వామి దేవాలయం, ఇలాంటి నడిబొడ్డుని కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కాగా ఇంకా అతను జీవ సమాధిలో ఉండి కాలజ్ఞానాన్ని రాసినటువంటి ప్రముఖ వ్యక్తి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఈ నగరం నడిబొడ్డున ఈ దేవాలయాన్ని నిర్మించి దాంతో దేవాలయం వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంతో పాటు ఒక్కటే దేవాలయం ఉండదు కాబట్టి అతనికి ఏకాంబరేశ్వరుడు అనమాట. బ్రహ్మంగారి గుడి ఎక్కడుందో అక్కడ శివాలయం ఉండాలనేటువంటిది వాస్తు ప్రశస్తి. తర్వాత అమ్మవారి కంచి కామాక్షి, కామాక్షిదేవి, కామాక్షి విశ్వబ్రాహ్మణులకే కాక అందరికీ కూడా విలవెల్పు. కామాక్షి మాతకి కోరి ఆవిడికి నమస్కారం చేస్తే మన మనసులో ఉండేటువంటి కోరికల్ని ఈడేస్తుంది. కాబట్టి ఇటువంటి మూడు విగ్రహాలతోటి అత్యేతనంగా ఇక్కడ మళ్ళీ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడానికి ఇక్కడికి మనం మళ్ళీ శంకుస్థాపన చేసాం. దీనికి పద్మావతి గారు వచ్చారు. ఈ దేవాలయాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయాలని మా కమిటీ తరపుని అందరం కూడా కోరుతున్నాం. ప్రజలందరికీ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి, కామాక్షి మాత, ఏకాంబరేశ్వర స్వామి తాలూకా ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. అందరూ చెప్పండి ఒక 9 సార్లు ఓం నమ శివాయ.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.